రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు నిన్ననే రాష్ట్రంలో రైతుల కోసం 9,000 కోట్లు కేటాయించడం జరిగింది. దాదాపు 1,49,00,000 ఎకరాలకు 70 లక్షల మంది రైతులకు లాభపడే విధంగా మనకు రైతు భరోసా 9,000 కోట్లు నిన్న కేటాయించడం జరిగింది. నిన్న ఫస్ట్ డే 2 ఎకరాలు 3 ఎకరాలకు దాదాపు 39 లక్షల రైతులకు కేటాయించడం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము రైతు పక్షపాతి అని చెప్పుకునేటందుకు ఇది నిదర్శనం. ఇది ఒక్కటే కాదు, రేవంత్ రెడ్డి గారు వచ్చి 18 నెలలైంది. 18 నెలలు గవర్నమెంటు రోజుకు 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి గారు. అలాగే బహుశా మళ్ళీ వచ్చే వేసవి కాలం కూడా 9,000 కోట్లు అంటే 18,000 కోట్లు రైతు భరోసా కేటాయించింది. అంటే 18 నెలల్లో 18 గంటలు పనిచేసే ముఖ్యమంత్రి 18,000 కోట్లు ఇలా రైతు భరోసాకు సంవత్సరంలో కేటాయిస్తుంది. ముఖ్యంగా ఒక రైతుల కోసమే రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రైతు రుణమాఫీ కానీ, రైతు ఉచిత కరెంటు మొత్తం కలిపి 18 నెలల్లో 1,00,000 కోట్లు ఒక్క రైతులకే కేటాయించడం జరిగింది. 1,00,000 కోట్లు ఓన్లీ ఒక్క రైతులకే 18 నెలల్లో రేవంత్ రెడ్డి కేటాయించడం జరిగింది. దీన్ని బట్టి ఇవాళ ఎంత రైతు కోసం ఎంత ముఖ్యమంత్రి గారు ఇవాళ రైతు పక్షపాతి ఇది చూపిస్తుంది. అలాగే రైతులకు పండించిన పంట వాళ్ళ ఒక్క ప్రతి గింజ కూడా మేమే రాసుకో కొంటా అన్నందుకే ఇలా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా 2 లక్షల టన్నుల వరి ధాన్యం పండింది. ఇంతవరకు అసలు రికార్డు ఇది, భారతదేశంలోనే రికార్డు ఇది. 2 లక్షల టన్నులు మన రైతు ప్రభుత్వం సేకరించడం. అలాగే 18 నెలల్లో 1,00,000 కోట్లు రైతులకు కేటాయించడం కూడా భారతదేశంలో ఏ రాష్ట్రం చేయని పని రేవంత్ రెడ్డి ఇలా రైతుల కోసం చేసింది. ఇవాళ దాదాపు రైతు రుణమాఫీనే 25,000 కోట్ల రూపాయలు ఇలా కేటాయించడం, దాదాపు 25 లక్షల కుటుంబాలకు. ఇవన్నీ కలిపితే ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళ ఒక అప్పుల రాష్ట్రం. పోయిన ప్రభుత్వం ఇవాళ 8 లక్షల కోట్లను అప్పులు చేసిపోయింది. అందులో కాంట్రాక్టర్లు ఉన్నారు, సర్పంచులు కూడా ఉన్నారు, బిల్లులు రాలేదు ఇంకా చేస్తున్నారు. కానీ ఏ సర్పంచ్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన పనులు కాదు, కాంట్రాక్టర్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో పనిచేసిన వర్క్స్ కావాలి. ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం కేటాయించిన పనులలో ఇవాళ బిల్లులు రాక ఉండేది మొత్తం 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు. అలాగే ఇంకా మన ఎంప్లాయీస్మెంట్, రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఇలా దాదాపు ఈ సంవత్సరం రిటైర్ అవుతున్న ఎంప్లాయీస్లో ఇవాళ డబ్బులు ఇవ్వాలంటే దాదాపు 12,000 కోట్ల రూపాయలు, 12,000 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి. అందుకే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇయ్యలేక ఇవాళ 58 సంవత్సరాల నుంచి 61 సంవత్సరం కేటాయించడం జరిగింది. ఈ అన్ని అప్పులు కలిస్తే మొత్తం 8 లక్షల కోట్ల రూపాయలు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇవాళ సాదా సీదాగా ఇలా ఎక్కడ ఆడంబరాలకు పోకుండా ఓన్లీ ప్రజల కోసమే నీట్గా ప్రభుత్వం చేసుకుంటూ తీర్చిన అప్పులు, చేసిన అప్పులను తీర్చుకుంటూ దాదాపు 72,000 కోట్ల రూపాయలు ఇలా బీఆర్ఎస్ చేసిన ప్రభుత్వం అప్పులు కట్టడం జరిగింది. ఇలా చేసుకుంటూ వచ్చి అయినా సరే రైతులకు అన్యాయం జరగకూడదు, ఇలా వానాకాలం వచ్చింది, పనులు కాకముందే మనం రైతు భరోసా ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు 9,000 కోట్ల రూపాయలు బహుశా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు అందరి రైతులకు 1,49,00,000 ఎకరాలకు ఖచ్చితంగా వస్తుంది. ఇవాళ ఎవరు కూడా బాధపడవలసిన అవసరం లేదు, అందరికీ రైతు వస్తుంది. కాబట్టి ఇది ఒక్కటే కాదు, ఇవాళ ఉద్యోగాలు చూసుకుందాం. ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి 10 ఏళ్లలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి లాస్ట్గా 5 ఏళ్లలో కూడా 25,000 ఉద్యోగాలు ఇవ్వలేకపోయింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం 50,000 ఉద్యోగాలు ఒక 18 నెలల్లో 50,000 ఉద్యోగాలు ఇవ్వటం జరిగింది. అలా అదే కాకుండా ఏ 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ డిపార్ట్మెంట్ అయినా సరే ట్రాన్స్ఫర్స్ కానీ ప్రమోషన్ కానీ ఎక్కడ లేకుండా ఉండేది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే రాష్ట్రంలోని అన్ని శాఖలలో ముఖ్యంగా టీచర్స్ని వారు కోరుకున్న స్థలాలకి ఏ ప్రాబ్లం లేకుండా ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇంకా 10,000 ఉద్యోగాలు ఎట్ ఏ టైం ఇవ్వడం జరిగింది. మొత్తం 50,000 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇది ఒకటే కాకుండా ఇవాళ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రతి కాన్స్టిట్యున్సీకి ఒక 25 ఎకరాల్లో ఒక 300 కోట్లతోటి మొత్తం రాష్ట్రంలో 119 నియోజకవర్గాల్లో శ్రీకారం చుట్టింది. ఒకవైపు విద్య, ఒకవైపు రైతుల క్షేమం అలాగే చూసుకుంటూ ముందుకెళ్తుంది. ఇంకా ఏంటంటే అన్నిటికంటే ముఖ్యంగా ఇలా సన్న బియ్యం అనేది ఒక అసలు చారిత్రాత్మక నిర్ణయం. ఇవాళ రాష్ట్రంలో 3 కోట్ల మందికి ఇలా సన్న బియ్యం ఎవరు కని విని ఊహించండి. ఇదివరకు దొడ్డు బియ్యం ఇస్తే ఈ దొడ్డు బియ్యాన్ని ఒక దళారీలు ఇవాళ జనాలు అమ్ముకుంటే వాళ్ళు తీసుకుపోయి వేరే స్టేట్లో అమ్ముకునేది. కానీ ఇప్పుడు సన్న బియ్యం ప్రతి వారు ఒక కుటుంబానికి ఒక మనిషికి 6 కిలోల చొప్పున దాదాపు 3 కోట్ల మందికి ఇవ్వడం జరుగుతుంది. ఈ సన్న బియ్యానికి రైతులకు రేవంత్ రెడ్డి ఎకరానికి మన క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వటం వల్ల ఇవాళ ఈ సీజన్లో కూడా సన్న బియ్యం ఎక్కువ పండటం జరిగింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యానికి ఇవాళ ఇవ్వటం వల్ల 500 రూపాయలు క్వింటాల్ బోనస్ ఇవ్వటం వల్ల రైతుల్లో ఉత్సాహం పెరిగి పంట పెరిగిన తర్వాత ఇవాళ రాష్ట్రంలో ఇవాళ 3 కోట్ల మంది మంచిగా బ్రహ్మాండంగా అందరూ, అలాగే స్కూల్స్ కూడా, హాస్టల్స్ కూడా, హాస్టల్లో పిల్లలు కూడా సన్నబియ్యం తినాలి. ఈ రాష్ట్రంలో ఉన్నందుకు మనం పేద విద్యార్థి కూడా హాస్టల్లో, గురుకుల పాఠశాలలో ఒక సన్న బియ్యం తినాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ రైతులకు బోనస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇవన్నీ చూసుకుంటే ఒక చిన్న రైతుకైనా సరే 5 ఎకరాలున్న రైతుకు ఒకవైపు సన్న బియ్యానికి క్వింటాలకు 500 బోనసు, ఇవాళ రైతు భరోసా, రైతు బీమా ఇవన్నీ కలుపుకుంటే దాదాపు 30,000 రూపాయలు వస్తున్నాయి. అలాగే ఒక రేషన్ కార్డు హోల్డర్ చూసుకుంటే ఇవాళ ఫ్రీ బస్సు కానీ లేడీస్ కానీ ఇవాళ అందరూ మహిళలు ఇవాళ మొత్తం ఈ రాష్ట్రంలో మొత్తం దాదాపు 7,000 బస్సులు ఒక మహిళల కోసమే రేవంత్ రెడ్డి గారు కొన్నారు. దానిలో భాగంగానే ఇవాళ ఎలక్ట్రికల్ వెహికల్స్ కూడా, బస్సెస్ కూడా మనకు సూర్యాపేటకు రేవంత్ రెడ్డి గారు మొన్ననే ఇవ్వటం జరిగింది. అలాగే ఇవాళ సిలిండర్స్, ఇవాళ సిలిండర్కు 500 సిలిండర్ ఇవ్వటం, ఒక నెలకు ఒక్క సిలిండర్ తీసుకున్నా సరే 6,000 రూపాయలు ఒక మహిళలకు, ఒక సంవత్సరానికి మహిళలకు 6,000 రూపాయలు మిగిలేటట్టు చేసిండు. అలాగే 200 యూనిట్ల కరెంటు కూడా ఏ మనిషికైనా సరే కనీసం 500 రూపాయల కరెంటు బిల్ అని వస్తుంది. ఒక రేషన్ కార్డు హోల్డర్కు ఒక 500 కరెంటు బిల్లు మిగులుతుంది, ఒక 500 సిలిండర్ మిగులుతుంది, ఇలా బస్సులకు ఒక 500 మిగులుతుంది. ఏ మాత్రమైనా సరే ఒక్కొక్క మనిషికి ఒక నెలకు దాదాపు 5,000 రూపాయలు ఇలా రేషన్ ఒక పెన్షన్తో కలుపుకొని ఒక పేద కుటుంబానికి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తుంటే ఇది ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇవాళ రేవంత్ రెడ్డి గారు వీళ్ళందరూ కలలు కంటున్నారు. ఇలా 18 నెలల గవర్నమెంటు ఇలా 9,000 కోట్లు, ఇప్పుడు 18 సంవత్సరాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటాడు. భారతదేశంలో శక్తివంతమైన నాయకుల్లో లాస్ట్ ఇయర్ ఒక సర్వే చేస్తే 38వ పొజిషన్లో ఉన్న రేవంత్ రెడ్డి ఈ సంవత్సరం 28వ పొజిషన్కి వచ్చాడు. రాసి పెట్టుకోండి, వచ్చే సంవత్సరం 10కి వచ్చిన ఆశ్చర్యం లేదు, 10వ పొజిషన్కి వచ్చిన ఆశ్చర్యం లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ఇలా బీఆర్ఎస్ ప్రభుత్వం సతమతం అవుతుంది. ఇలా చూస్తున్నాం, ఇలా ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు మొదలు పెట్టుకుంటే ఇవాళ అందరూ అది ఉన్నారు. తర్వాత ఈ ఫార్ములా రేసులో ఇలా కేటీఆర్ నోటీసులు వచ్చినాయి, కాళేశ్వరం కేసీఆర్కు నోటీసులు వచ్చినాయి, ఇవాళ ఈటల రాజేందర్కి వచ్చినాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం సతమతం అవుతుంది. ఇవాళ ఏం చేయాలి? ఒకవైపు కొడుకు బిడ్డ కొట్టుకుంటుర్రు, నాకు అధికారం నాకు అధికారం అని. వాళ్ళ ఒక ప్రాపర్టీస్ కోసం గొడవ జరుగుతుంది. వాళ్ళే చెప్పారు కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉన్నారని. ఇవన్నీ కూడా బీఆర్ఎస్ డిస్టర్బ్ అవుతుంది. రానున్న నాకు తెలిసి త్వరలో బీఆర్ఎస్ పార్టీ రద్దు కావడం జరుగుతుంది అనుకుంటా, లేకపోతే దానంతలా అదే విలీనం ఒక పార్టీలో జరగడం జరుగుతుంది, లేకపోతే పార్టీ మొత్తం కూడా రద్దు కావచ్చు. ఎందుకంటే ఉన్న డిస్టర్బెన్స్, వాళ్ళు చేసిన అవినీతి. ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, కాళేశ్వరం గురించి ఎక్కువ మాట్లాడడం కానీ, ఒక ఈఎన్సి, కాళేశ్వరం పనిచేసిన ఈఎన్సి, ఒక ఈఈ వాళ్ళ ఆస్తులు ఏసీబీ రైడ్ చేస్తే, ఒక ఏఈ దగ్గర, ఈఈ దగ్గర, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ దగ్గర 200 కోట్ల రూపాయల ఆస్తులు, ఈఎన్సీ దగ్గర 300 కోట్ల రూపాయల ఆస్తులు దొరికినాయి కాళేశ్వరం మీద పనిచేసిన ఇంజనీర్ల కంటే. ఒక అవినీతి ఒక చిన్న ఇంజనీర్ దగ్గర ఇంత జరిగితే, ఒక నాయకు బీఆర్ఎస్ పనిచేసిన నాయకులు ఎంత అవినీతి ఉందో ఒక్కసారి మనం కాళేశ్వరం మీద ఎంత అవినీతి జరిగిందో ప్రజలే ఆలోచించి చెప్పాలి. ఎందుకంటే ఇది ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉంది. ఇది ఎవిడెన్స్ ఉన్నది. ఈ మీద 200 కోట్లు, ఈఎన్సీ 300 కోట్ల ఆస్తులు అనేది బడాబడ్డంగా ఏసీబీ రైడ్ చేసి దొరికినాయి. ఇన్ని ఆస్తులు వీళ్ళే సంపాదిస్తే రాజకీయ నాయకులుగా కేసీఆర్ ఫ్యామిలీ ఎంతవరకు సంపాదించాలి? ఇలా ప్రభుత్వ ఆస్తులను ఇవాళ దాదాపు నాకు తెలిసి ఇవాళ బీఆర్ఎస్ ప్రభుత్వ నాయకులు కానీ, కేసీఆర్ కానీ, ఎమ్మెల్యేలు కానీ దాదాపు అవినీతిలో కూరుకుపోయి ఆస్తులను ఇవన్నీతోటి పార్టీ సతమతం అవుతున్నది. రానున్న రోజులు పార్టీ రద్దు కావడం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ బ్రహ్మాండంగా రాష్ట్రాన్ని నిదానంగా అప్పులు తీర్చుకుంటూ ఒక డెవలప్మెంట్ రూపం తీసుకొస్తున్నారు. దానికి ఆయన అడుగులో అడుగు వేసే రమేష్ రెడ్డి గారు టూరిజం కార్పొరేషన్ చైర్మన్, సూర్యాపేటను కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేందుకు ఇవాళ ఉండ్రుగొండకు కానీ, పిల్లల మరి టెంపుల్స్ కానీ, ఇవాళ చౌదరి చెరువు కానీ 10 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఉండ్రుగొండ 3 కోట్లు కేటాయించిన రిటైనింగ్ వాళ్ళకు జరుగుతున్నది. అదేవిధంగా పిల్లల మరి కూడా 3 కోట్లు, చౌదరి చెరువు 2 కోట్లు, ఇంకా కూడా రానున్న రోజుల్లో ఇంకా 10 కోట్లు కేటాయిస్తారని రమేష్ రెడ్డి గారు చెప్పారు. అది రేవంత్ రెడ్డి గారి సహకారంతో, రమేష్ రెడ్డి గారి సహకారంతో, జిల్లా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి సహకారంతో సూర్యాపేటను ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం. ఉండ్రుగొండను కూడా ప్రజల సహకారంతో దాదాపు 30 లక్షల రూపాయలు ఇవాళ డొనేషన్స్ వచ్చినాయి. వాటితో కూడా ఖచ్చితంగా మేము ఉండ్రుగొండ డెవలప్ చేస్తాం, సూర్యాపేటను డెవలప్ చేస్తాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ కార్యకర్తలు బ్రహ్మాండంగా పనిచేసి లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, సర్పంచులు, అలాగే మున్సిపాలిటీ ఎలక్షన్స్ వస్తున్నాయి. కాబట్టి అందరూ కార్యకర్తలు ప్రజల మధ్య నుండి రైతు భరోసా గురించి, రైతు ఇవన్నీ గురించి, స్కీముల గురించి ప్రజలకు చేరవేసి ఖచ్చితంగా భారీ ఎత్తున జిల్లాలోని అన్ని జెడ్పీ చైర్మన్ మనమే గెలుచుకోవాలి, అన్ని మున్సిపాలిటీ కూడా మనమే గెలుచుకోవాలని అందరు కార్యకర్తలు మంచిగా కలిసికట్టుగా పనిచేసి ఇవాళ రమేష్ రెడ్డి నాయకత్వంలో సూర్యాపేటలో అత్యధిక మెజార్టీతో సర్పంచులు, జెడ్పీటీసీలు, మున్సిపాలిటీని కైవసం చేయాలని కోరుకుంటూ రాష్ట్రంలోనే బ్రహ్మాండంగా సూర్యాపేట మొట్టమొదటి టౌన్గా, మొట్టమొదటి కాన్స్టిట్యున్సీగా నిలవాలని ఒకసారి కోరుకుంటూ ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.